హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశి కదా అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఏమేమి చేస్తాం అనేది మీకు బ్లాగ్లో చూపిస్తాను నేను. ఇంట్లో కూడా పూజ చేసేసుకొని అమ్మవారికి మంచిగా పూలతో అలంకరణ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం కూడా పెట్టేసినాం అనమాట. టెంపుల్కి అయితే స్టార్ట్ అయినాం అనమాట. నడుచుకుంటూ వెళ్తున్నాం, నేను మా చెల్లె నడుచుకుంటూ వస్తున్నాం అని చెప్పేసి అనగా సగం దూరం అయితే వచ్చేసినాం అనమాట. టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం, ఆల్మోస్ట్ దగ్గరలోనే ఉన్నాం. ఇదే టెంపుల్ వచ్చేసినాం. ఇది శివాలయం, అదేమో కట్టమైసమ్మ టెంపుల్ అక్కడ కనిపించేది. ఫ్రెండ్స్, ఇది మా ఊరి శివాలయం ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి జంట నాగులు, వినాయకుడు, శివలింగం, నందీశ్వరుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు. ఇది కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అన్నమాట. సరిగ్గా కడుకో, అగడగడగడకు.
అందుకే పూర్తిగా అడుగుతున్నాను.
అసలే శివభక్తురాలివి.
ఇక్కడైతే దేవుడికి దండం పెట్టేసుకొని నేను ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసిన అనమాట. అట్లా మూడు ప్రదక్షిణలు చేసుకున్నా. ఇంకా నేను మూడు ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసిన అనమాట. చూడండి, ఇంకా దేవుడికైతే మనసులో కోరిక చెప్పేసుకొని కొబ్బరికాయ కొడుతున్నా అనమాట. ఇంకా కానీ టెంపుల్లో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మస్తు అంటే మస్తు గాలి పెడుతుంది మంచిగా. పూలతోటి అయితే మంచిగా అలంకరణ చేసుకున్నాం మనం. మంచిగా అలంకరణ చేసుకున్న తర్వాత అగరబత్తీలు వెలిగించేసి అగరబత్తీలు పెట్టినాం అనమాట దేవుడి దగ్గర. అగరబత్తీలు పెట్టిన తర్వాతకి నైవేద్యం పెట్టేసుకున్నాను అనమాట. నైవేద్యం పెట్టేసుకొని దేవుడికి దండం పెట్టుకున్నా. ఇక్కడ కూడా అన్ని దేవుళ్ళకు నైవేద్యం అయితే పెట్టేసుకున్నా. టెంపుల్లో ఉన్నంతసేపు చాలా అంటే చాలా హాయిగా అనిపించింది, హ్యాపీగా. ఎందుకో టెంపుల్లో ఉంటే ఏదో తెలియని అసలు గుడ్ ఫీలింగ్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి శివాలయం నుంచి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళినాం అనమాట. కట్టమైసమ్మ టెంపుల్ పక్కనే ఉంటుంది టెంపుల్, శివాలయం పక్కకే. లోపలికి వెళ్ళేసి అక్కడ కూడా దండం పెట్టుకున్నాను అనమాట. కొబ్బరికాయ తీసుకొని పోయినా, కొబ్బరికాయ కొడుతున్నా. కానీ ఇక్కడ రెగ్యులర్గా వస్తూనే ఉంటారనమాట టెంపుల్కి. మంచి అంటే మంచిగా అనిపిస్తుంది. అమ్మవారికి ఏమన్నా మనసులో కూడా ఏదైనా కోరుకున్నా కానీ మంచిగా అవుతుంది అనమాట. బాగా వస్తుంటారు అనమాట జనాలు ఇట్లా. సండేస్, ట్యూస్డేస్, ఫ్రైడే, థర్స్డే అట్లా డే అని ఏమి ఉండదు, కానీ ఇంకా ఎప్పుడైనా సరే వస్తూనే ఉంటారనమాట. కాకపోతే ఎక్కువ అంటే సండేస్, ట్యూస్డేస్ కదా. ట్యూస్డేస్ కంటే సండే టైంలో ఎక్కువ వెళ్తారనమాట. పువ్వులు పెడుతున్న కొద్దీ గాలి కింద పడుతున్నాయి, మళ్ళీ పెడుతున్నాం. అమ్మవారి గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేసుకున్నా.
ఇది చాలా పెద్ద వేప చెట్టు. వేప చెట్టు కింద కట్టమైసమ్మ గుడి అన్నమాట. చెట్టు చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. టెంపుల్కి అయితే వచ్చినాం, దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాం. ఇంకా స్మైల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది, వెళ్తున్నాం ఇంకా ఇంటికి. మళ్ళీ నడుచుకుంటూ పోవాలి ఇంకా. చాలా రోజులు అవుతుంది కదా ఇట్లా నడుచుకుంటూ పోక, ఆయాసం అవుతుంది,
చాలా చాలా రోజులంటే చాలా రోజులు.
ఆయాసం అవుతుంది అంటున్నా నడిచి నడిచి.
నడవాలి అప్పుడప్పుడు ఇట్లా.
ఇకేం చాడికి మా గల్లీలో మొత్తం సాంపి కలర్ చల్లుకున్నారు. ఈ గల్లీలు అన్నీ చూస్తుంటే పచ్చ పచ్చని పల్లె సాంగ్ గుర్తొస్తుంది నాకు. తొలి ఏకాదశి అని చెప్పేసి మమ్మీ అయితే పూరీలు చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ నేనే చేస్తా, కానీ ఈసారి మమ్మీ చేస్తుంది. ఇంత రౌండ్గా వచ్చినాయి కదా, కానీ అందరు చేసి ఇట్లా రావు కదనే రౌండ్గా. కొంతమంది ఏమో ఇట్లా పడితే అట్లా చేస్తారు. తిన్నామా అంటే తిన్నాం అంతే, ఎట్లా చేసినా తినేదేగా. ఫ్రెండ్స్, ఎట్లా పూరీలు చేస్తుంది కదా అని చెప్పేసి మమ్మీ మిర్చి చేయవా అంటే మిర్చి కూడా చేస్తుంది అనమాట మమ్మీ.
పూరీల పని పెట్టుకుంటే మిర్చీలు అడిగినాం అనమాట.
బంద్ చేసినా.
అట్లా మిర్చీలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది నాకైతే.
అదొకటే ఉందా ఇక? వేడి వేడి మిర్చి తినుకుంటా ఒక గ్లాస్ థమ్స్అప్ తాగితే ఏమన్నా ఉంటుందా? మనకైతే ఇప్పుడు అదే పని, because I like Thums Up.
అక్కో, పూరీలు చేస్తున్నావా, నిద్రపోతున్నావా?
మమ్మీ ఏమో పూరీలు చేయమన్నది, నాకేమో నిద్ర వస్తుంది, ఏం చేయాలి?
హాయ్ పెద్దలకైతే ఇంగో ఇట్లా పెడతామన్నమాట మేము ఇంట్లో.
కొబ్బరికాయ కొట్టు.
పెద్దలకు పెట్టుడు అంటారు దీన్ని. బగారన్నం, మటన్, పూరి, మిర్చి మందు శాఖ పెడతారనమాట. అట్లనే కొబ్బరికాయ కొడతారు.
కొబ్బరికాయ కొట్టు, నీళ్ళు సాక పెట్టు.
ఇంకో మా డాడీ సాక పెడుతున్నాడు అనమాట, మందు సాక నీళ్ళ సాక.
ఇసాక కడుస్తుంది. ఏడు తాగుతుంది.
ఆ గిలాసుల పట్టు నీళ్ళు డాడీ, గిలాసుల పట్టు.
వెనకకు పెట్టి వెనక పెట్టు.
మా మమ్మీ బొట్లు పెడుతుంది అనమాట పసుపు కుంకుమతోనే. అట్లా బొట్లు పెట్టుకోవాలి ఫస్ట్. దండం పెట్టుకుంటుంది మా మమ్మీ పెద్దలకు.
ఒక్కరొక్కరుగా ఫ్యామిలీ అందరం దండం అయితే పెట్టుకుంటున్నాం అనమాట పెద్దల కాడ. మంచి మాకు పండుగ కదా అని చెప్పేసి మమ్మీ అయితే బగారన్నం వండింది. And mutton curry, chicken curry తమ్ముడి కోసం స్పెషల్గా. నేను తినను కాబట్టి నా కోసం ఆకుకూర వండింది మమ్మీ, అదనమాట. పూరీలు, బెల్లం అన్నం.